రాజస్థాన్ రాష్ట్రంలోని కొన్ని కులాల్లో అమ్మాయికి కట్నమిచ్చే ఆచారం కొనసాగుతోంది. ఈ ఆచారం కొందరు పెళ్లి కొడుకులకు బాగానే షాకిస్తోంది. తాజాగా పెళ్లి పేరుతో ఓ 7 లక్షల రూపాయల కానుకలు క్యాష్ తీసుకున్న ఓ పెళ్లి కూతురు శోభనం రోజు రాత్రి భర్తకిచ్చే పాలలో కాస్తంత మత్తు కలిపి ఆ తర్వాత ఎంచక్కా నగలు డబ్బుతో జంపైపోయింది. Have you full details.
CMR shopping mall మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇండియాలో కట్నం తీసుకోవడం ఇవ్వడం అన్నది చట్ట ప్రకారం తప్పే, కానీ కానుకల పేరుతో వరుడు కుటుంబానికి అమ్మాయి తల్లిదండ్రులు నగదు నగలు ఇవ్వడం అన్నది గుట్టుగా సాగిపోతూనే ఉంది. అయితే రాజస్థాన్లోని కొన్ని కులాల్లో మాత్రం ఓ పెళ్లి సెట్ అయింది అంటే అబ్బాయి తరపు వారే అమ్మాయికి నగలిస్తారు, వసతి ఉంటే నగదు కూడా ఇచ్చేస్తారు. ఇలాంటి సంప్రదాయం ఉన్న కుటుంబానికి చెందిన భరత్పూర్ వాసి రాజన్ సింగ్ అనే యువకుడికి సుల్తాన్పూర్కు చెందిన పూజ అనే అమ్మాయికి పెళ్లి నిశ్చయమైంది. ఓ 20 రోజుల క్రితం నిశ్చితార్థం చేసుకున్నారు. ఫిబ్రవరి 17న పెళ్లి ఫిక్స్ చేశారు. మరోవైపు అనుకువ అందం కలగాల్సిన భార్య దొరికినందుకు రాజన్ సింగ్ అంతులేని ఆనందంలో మునిగిపోయాడు. పెళ్లి రోజు రాని వచ్చింది. పెళ్లి పందిట్లో సిగ్గుల మొగ్గలాగా తలెత్తకుండా కూర్చున్న అమ్మాయిని చూసి బంధువులు, అమ్మాయి ఇప్పటి తరం పిల్ల కాదు, ఎంత అనుకువ, ఎంత వినయం, మన రాజన్ గాడు నక్కతోక తొక్కాడు అంటూ గుసగుసలాడుకున్నారు. ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. పెళ్లిలో రాజన్ తల్లిదండ్రులు అమ్మాయికి బంగారు నెక్లెస్, 3 బంగారు ఉంగరాలు, ఆ చేతికి ఈ చేతికి బంగారు కంకణాలు తొడిగారు. అబ్బాయి అమ్మాయికి 1 లక్ష రూపాయల క్యాష్ను ప్రేమగా అందించాడు. ఆ తర్వాత పూజ మెడలో 3 ముళ్ళేసేశాడు. ఆ తర్వాత పూజ అత్తారింట్లో కాలు పెట్టింది. లక్ష్మీదేవి లాంటి కళతో ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన అమ్మాయిని చూసి ఇరుగు పొరుగులు కూడా రాజన్ సింగ్ అదృష్టమే అదృష్టం అంటూ అభినందించారు. అదే రోజు రాత్రి వారి శోభనానికి ఏర్పాట్లు చేశారు. అమ్మాయి పాల గ్లాస్తో శోభనం గదిలోకి అడుగుపెట్టింది. ప్రేమగా భర్తకి పాల గ్లాస్ అందించింది. ఆ తర్వాత పట్టె మంచం పక్కన సిగ్గుతో తల వంచుకుని నిలబడింది. ఆచారం ప్రకారం రాజన్ సింగ్ కూడా సగం గ్లాస్ పాలు తాగాడు. మిగిలిన పాలు పెళ్ళాం చేతికిచ్చి జస్ట్ ఒక నిమిషంలో ఆపుకోలేనంత నిద్ర కళ్ళను తాకడంతో అలాగే మంచం మీద వాలిపోయాడు. ఆ తర్వాత నిద్రలోకి జారిపోయాడు. ఈ క్షణం కోసం వెయిట్ చేస్తున్న పూజ అక్కడ బీరువాలో ఉండే ఓ 25,000 క్యాష్ తీసేసుకుంది. వేసుకున్న నగలన్నీ తీసి బ్యాగ్లో పెట్టేసుకుంది. గుట్టుగా ఇంటి వెనుక నుంచి పారిపోయింది. మత్తు దిగిన తర్వాత ఉదయాన్నే నిద్రలేచిన రాజన్ భార్య లేకపోవడం చూసి నివ్వెరపోయాడు. ఆమె తమ కుటుంబానికి చెవిలో పూలు పెట్టి జారుకుందని గ్రహించాడు. ఆ వెంటనే లబోదిబోమంటూ స్టేషన్కి వెళ్ళాడు. ఒక్క గ్లాస్ పాలకు 7,25,000 పోగొట్టుకోవాల్సి వచ్చిందంటూ పోలీసుల ముందు గొల్లుమన్నాడు. పోలీసులు కేసు నమోదు చేశారు. పూజమ్మ కోసం వెతుకులాట కూడా మొదలుపెట్టారు. గత సంవత్సరం రాజస్థాన్లో ఇలాంటి సంఘటనలు 3 జరిగినట్లుగా పోలీసులు మీడియాకు చెప్పుకొచ్చారు. ఏం చేస్తాం కలికాలం అంటూ గాఢంగా నిట్టూర్చారు.